Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అదిరిపోయే శుభవార్తను, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి కొత్త పెన్షన్ డబ్బులకు సంబంధించినటువంటి, అదేవిధంగా ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులపైన కీలకమైన అప్డేట్స్ని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు ఈ వీడియోలో వచ్చేసి మొట్టమొదటిగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈ నెలల నుంచే తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయల పెన్షన్ డబ్బులను రిలీజ్ చేస్తామని సీఎం revanth reddy గారు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం తిరిగి మనకి నవంబర్ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బుల్ని విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని తెలంగాణలో ఉన్నటువంటి ప్రముఖ మీడియా వార్తలలో వస్తున్నటువంటి సమాచారం అయితే వైరల్గానైతే కావడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ నెలలో కూడా మనకి పాత పెన్షన్ డబ్బులు అనేది ఎందుకు జమ చేయడం అయితే జరుగుతుందో మనం ఈ వీడియోలో అయితే సమాచారం అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు అసలు ఎప్పటి నుంచి జమ చేస్తారు, విడుదల చేస్తారా చేయరా ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా చాలామంది ఇటు మహిళలు కూడా ఎవరైతే రెండోది చూసుకున్నట్లయితే ఎవరైతే మహిళలు ఉన్నారో మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల డబ్బుల కోసం కూడా చాలామంది మహిళలు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయల నిధులు, ఇటు పెన్షన్ లబ్ధిదారులకైతే కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి, అసలు ఎప్పటి నుంచి డబ్బులను విడుదల చేస్తారు కూడా తెలుసుకుందాము. ఇక చివరిగా మూడోది వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నవంబర్ నెలలో ఇచ్చేటువంటి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు, పాత పెన్షన్ డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ముందుగా ఏ జిల్లాలలో ఈ నెలలో పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు, ఎప్పటి నుంచి డబ్బులను అయితే విడుదల చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగా అయితే అర్థమయ్యే విధంగా తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూసిన వెంటనే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లైన్ అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అదేవిధంగా మొదటిసారిగా ఎవరైనా వీడియోని చూస్తే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, వివిధ రకమైన పదకొండు రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ అదిరిపోయే తీపి కబురు శుభవార్తను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు ప్రతి నెల ఎవరైతే ఆసరా పెన్షన్ డబ్బులు రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారందరికీ రెండు వేల రూపాయల పెన్షన్ డబ్బులను పెంచుతూ రెండు వేల రూపాయలు తీసుకునేటువంటి వారందరికీ నాలుగు వేల రూపాయలు, అంటే నాలుగు వేల రూపాయలు తీసుకునేటువంటి వారందరికీ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ త్వరలో డిసెంబర్ నెలలోనే పంపిణీ చేసేందుకు భారీ ఎత్తున కసరత్తులను చేయడం అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అయితే ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే కొత్త పెన్షన్ డబ్బులు నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులకైతే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఇది ఇలా ఉండగా అప్పటి నుంచే మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను అయితే విడుదల చేస్తామని సీఎం revanth reddy గారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారిక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నవంబర్ నెల ఇరవై మూడు, ఇరవై ఐదో తారీఖు నుంచి అయితే తెలంగాణలో అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు అంటే పాత పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.